ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మా చిన్న పాప వాళ్ళ ఇంటికి వచ్చానండి అడుగు పెట్టడం కోసం. ఇంకా మా చిన్న పాప వాళ్ళ బాబాయ్ ఉండేటప్పుడు ఎప్పుడు బతిమాలేది రమ్మని, కానీ ఇలా వస్తానని అస్సలు అనుకోలేదు. ఇంకా మా పిల్లల కోసం అయితే మా పాప ఏమండిందో చూసేస్తారా? వాళ్ళైతే కార్తీకం నీసు తినరు, కానీ మా కోసం మాత్రం చక్కగా కొబ్బరన్నం చేసింది పిల్లలకి ఇష్టమని. ఇంకా బయట నుంచి అయితే చికెన్ ఫ్రైడ్ రైస్, దమ్ బిర్యానీ తెప్పించేసిందండి. మా చిన్నోడికి ఇష్టమని తందూరి చికెన్ అయితే తెప్పించింది. ఇంకా వాళ్ళ కోసం ఏం వండుకున్నారో అది కూడా చూసేద్దామా? ఇగోటండి, పల్చని చారు అయితే చేసింది, దాంతో చిక్కగా పెరుగు తెప్పించింది. ఇంకా పొటన్స్ని అయితే చక్కగా ఫ్రై చేసిందండి. మా చిన్న పాప కూడా బాగుంటుంది, మా పెద్ద పాప అయితే ఇంకా బాగుంటుందండి. మా అక్కకి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు మగపిల్లలు, మీకు తెలిసిందే కదా. ఇంకా ఇవైతే రుచి రైస్ అట. చక్కగా పాయసం అయితే చేసిందండి. చూస్తున్నారా, చాలా బాగుందండి పాయసం అయితే. మా ఇద్దరు పిల్లలకు కూడా చాలా నచ్చింది ఈ పాయసం. ఇంకా దేవుళ్ళ చిక్కుళ్ళు అంటాం దీన్ని అయితే టమాటా వేసి ఫ్రై చేసింది. ఈ కూర అయితే నాకు చాలా నచ్చిందండి. ఇంకా దాంతో వేడి వేడి అన్నం. జై శ్రీరామ్.
అమ్మ.